పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో ధర్మారావు ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఘనంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవ కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి రామానాయుడు సేవలు చేస్తున్న మహిళలకు సన్మానం చేస్తూ మాట్లాడుతూ, గత ప్రభుత్వంలో మహిళలకు సన్మానం చేస్తుంటే వైసీపీ ప్రభుత్వం అడ్డుకున్నారని, తెలుగుదేశం పార్టీ మహిళలకు న్యాయం చేసిన పార్టీ అని, మహిళలకు ఆస్తి హక్కుతో పాటు విద్య, ఉద్యోగ, రాజకీయాల్లో రిజర్వేషన్ కల్పించిన ఘనత టీడీపీది అని, ఆనాడు చంద్రబాబు నాయుడు మహిళలకు స్వయం సమృద్ధి సాధించేందుకు దిశగా డ్వాక్రా సంఘాల ఏర్పాటు ద్వారా ప్రపంచమంతా ఆంధ్రప్రదేశ్ వైపు చూసేలా చేశారు అంటూ మాట్లాడిన మంత్రి రామానాయుడు.
అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని ఈ రోజనే కాదు, 2005 ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ప్రతి సంవత్సరం కూడా అధికారం ఉన్నా లేకపోయినా కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటూ వస్తున్నటువంటి సందర్భంగా దినోత్సవానికి ఆ రోజు ఇదే ఫౌండేషన్ ద్వారా కార్యక్రమం పెడితే ఆ రోజు మున్సిపల్ ఎవరైతే పారిశుద్ధ్య మహిళా కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని సన్మానించాలనే కార్యక్రమం పెడితే ఆ కార్యక్రమానికి కూడా వెళ్లకుండా ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం పనిచేసినటువంటి పరిస్థితి. అంటే ఎంత దుర్మార్గంగా గత ప్రభుత్వం పనిచేసింది. ఒక కార్మికులు చేసేటువంటి సేవలకి వాళ్ళకి యాజ్ ఎమ్మెల్యేగా, నేను కూడా ఎమ్మెల్యేగా ఉన్నా, యాజ్ ఎమ్మెల్యేగా వాళ్ళకి సేవ చేయాలి, నా చేతులతో వాళ్ళకి సాలువ కప్పి సత్కరించాలని అటువంటి అందులో కూడా మహిళా కార్మికులు సత్కరించాలని వాళ్ళని పిలిస్తే ఆ రోజునటువంటి మున్సిపల్ కానీ వీళ్ళు కానీ పార్టీ కానీ కార్యక్రమాల్లోకి అటెండ్ అవ్వకుండా ఆ రోజు ఆంక్షలు పెట్టారని అంటే ఎంత కక్షపూరితమైనటువంటిది అంటే వాళ్ళ కక్షలకి అతీతులు నేనే కాదు, మీరు అందరూ కూడా అతీతులు ఎవరు కాదనే విషయాన్ని ఈ సందర్భంగా ఒక్కసారి గుర్తుకు వస్తే నేను మాట్లాడుతూ ఉన్నానని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ, అంటే ఒక మహిళా ప్రధానికి రానిటువంటి ఆలోచన కూడా అన్న నందమూరి తారక రామారావు గారికి వచ్చింది. మగవాళ్లతో పాటు సమానంగా ఆడవాళ్ళకు కూడా ఆస్తిలో సమాన హక్కు ఇవ్వాలనేటువంటి ఆలోచన. ఆ రకంగా తెలుగుదేశం పార్టీ ఆ రోజు అంకురార్పణ చేసి, మరి ఆ రోజు నుంచి తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఆయన కూడా ఆలోచన చేశాడు. ఏదైతే మహిళలు చిన్న చిన్న అవసరాల కోసం తండ్రి మీద, భర్త మీద, పిల్ల కొడుకు మీద ఆధారపడుతూ ఉన్నారు. చిన్న చిన్న అవసరాల కోసం తండ్రి మీద, మరి కొడుకు మీద, మరి భర్త మీద ఆధారపడడం కాదు, తన కాళ్ల మీద తాను నిలబడాలి అనేటువంటి ఆలోచన. మరి ఆ రకంగా మహిళలు తన కాళ్ల మీద తాను నిలబడాలని అంటే ప్రపంచ చరిత్రలో ఎక్కడా లేనిటువంటి విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డ్వాక్రా సంఘాలను తీసుకొచ్చినటువంటి నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఇది చరిత్ర చెప్తూ ఉన్నటువంటి పరిస్థితి. మరి డ్వాక్రా సంఘాలను తీసుకురావడమే కాదు, ఆ డ్వాక్రా సంఘాలకి ఈ రోజు మీకు 1,00,000 రూపాయలు, 2 లక్షలు, 5 లక్షలు, ఈరోజు 10 లక్షలు, 20 లక్షల రూపాయలు ఈరోజు మీకు నిధులు ఇస్తూ ఉంటే, మరి ఈవేళ కూడా మీరు క్రమశిక్షణతో, ఎందుకంటే ఈవేళ ప్రపంచమే ఆశ్చర్యపోతూ ఉంది.